హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our A V Gorgeous Kitchen. ఈరోజు ఈ వీడియోలో వెనిలా ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాం. ఓన్లీ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూడండి, Venila Ice Cream చాలా టేస్టీగా సూపర్గా వచ్చింది.
ఇంట్లోనే Venila Ice Cream చాలా ఈజీగా ప్రిపేర్ చేయడం కోసం నేను ఒక హాఫ్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకున్నాను. పాలు బాయిల్ అయిన తర్వాత
ఇలా ఒక హాఫ్ కప్పు పాలను పక్కన పెట్టుకున్నాం కదా, ఇందులో ఒక స్పూన్ అలాగే హాఫ్ స్పూన్ స్పూన్నర వరకు కార్న్ఫ్లోర్ని వేసి ఇవి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ కార్న్ఫ్లోర్ కలిపిన పాలను అందులో వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాలను మిక్స్ చేయాలి. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ సిమ్లో పెట్టుకొని చేయాలి. దీంతో పాటు ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పాలు ఇలా కొంచెం థిక్ కన్సిస్టెన్సీకి రాగానే ఇందులో ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. మనం చేసేది Venila Ice Cream కాబట్టి వెనిలా ఎసెన్స్ వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిగిలిన ప్రాసెస్ చూద్దాం. పాలు ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో మిక్చర్ని పోయాలి. ఆ తర్వాత మూతను టైట్గా ఫిక్స్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు ఉంచాలి. బాక్స్ని ఫ్రిడ్జ్లో నుండి తీసాను. మన ఐస్ క్రీమ్ రెడీ అయిందో చూద్దాం. వావ్, చూడండి, Venila Ice Cream prepare అయిపోయింది. చూడండి, Venila Ice Cream రెడీ అయిపోయింది.
చాలా సూపర్గా వచ్చింది. ఈ ఈజీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి.